హలో ఫ్రెండ్స్, అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? నేను సింపుల్గా మనం ఇంట్లో వాడే వస్తువులతోటి, చిరుధాన్యాలతోటి బేబీస్కి months కంప్లీట్ అయింది డెకరేషన్ చేస్తాం కదండి, నేను అది చూపిస్తున్నాను. సింపుల్గా బాగుంటుందండి, ఇలా ట్రై చేయండి. మనము షాపింగ్ చేసి ఏవేవో సామాన్ తీసుకొచ్చి డెకరేషన్ చేయనవసరం లేదండి. మన ఇంట్లో ఉన్న వస్తువులతోటి, మన వంట సామాన్ తోటి లేదా పప్పు దినుసులతోటి ఇలా చేసుకోవచ్చు ఈజీగా. ఫస్ట్ ఒక క్లాత్ తీసుకొని టీ కప్స్ ఉంటాయి కదండి, పేపర్ టీ కప్స్, నేను అవి తీసుకున్నాను. దాంట్లో ఒక 6-7 టైప్స్ చిరుధాన్యాలు తీసుకున్నానండి. నేను ఒక 3 కప్స్లో 3 రకాల ధాన్యాలు తీసుకున్నాను. తీసుకొని అది ఫిల్ చేసి అది ఇలా పడిపోయినట్టు అలా చేసుకున్నాను. అది లుక్ బాగుంటుంది డెకరేషన్. సేమ్ కలర్ తోటి కింద కూడా I love you అన్నట్టుగా అలా చేసుకున్నాను. తర్వాత ఒక ప్లేట్లో రైస్ తీసుకొని దాంట్లో మన బేబీస్కి ఏ మంత్ అయితే కంప్లీట్ అయిందో అది వేసేసుకోవచ్చు అండి. ఇలా నేను వీడియోలో చూపిస్తున్న విధంగా. అలాగే నేను ఇంట్లో వంట పాత్రలు, స్పూన్స్ అవన్నీ వాడానని చిన్న వైట్ క్లాత్ తీసుకొని దాన్ని ఫోల్డ్ చేసి దానిపైన ఇలా స్పూన్స్ తోటి ఇలా డెకరేట్ చేశాను. చూడండి, ఇలా రైస్ని ఈక్వల్గా అనుకున్నాను. కొంచెం డార్క్ కలర్ ఉన్న పప్పులు తీసుకుంటే బెటర్ అండి. రైస్ పైన ఏదైనా కనిపిస్తుంది కానీ కొంచెం డార్క్ ఉంటే ఇంకా లుక్ బాగుంటుంది. అలాగే నేను పేపర్ కప్స్ తీసుకొని దాంట్లో కొన్ని ధాన్యాలని ఫిల్ చేస్తున్నాను. ఇలా చేయడం వల్ల లుక్ బాగుంటుంది. ఒక్కొక్క మంత్ ఒక్కొక్కలా డెకరేషన్ చేస్తారు కదండి. నేను ఇంట్లో ఉన్న వస్తువులు ఇలా వాడాను.
ఇలా ఫిల్ చేసుకున్నాను నేను. నేను ఎర్రపప్పు, పల్లీలు, ఇంకా శనగపప్పు, ఇంకా సగ్గుబియ్యం, పుట్నాల పప్పు, ఇంకా మినపపప్పు ఇలా తీసుకున్నానండి. ఇంట్లో ఉన్నవే, నేను బయట నుండి ఏది తీసుకురాలేదు. ఇంట్లో మనం వంటకు వాడే వస్తువులే. ఇది ఖర్చు లేని పని అండి. అంటే మనం ఆల్రెడీ కొని తెచ్చుకున్నవే. ఖర్చు లేదంటే మరీ ఖర్చు లేనిది ఏం కాదు, కానీ అంటే ఫ్రెష్గా కొనుక్కరాకుండా మనం ఇంట్లో ఉన్న వస్తువులతోటి ఇలా చేసుకోవచ్చు. లుక్ కూడా బాగుంటుందండి ఇలా చేస్తే. నేను ఒక రెండు రకాల పప్పులు 2 టైమ్స్ తీసుకున్నాను. అంటే ఎక్కువ పప్పులు లేకపోవడం వల్ల అలా తీసుకున్నాను. వాటిని నేను ప్లేటు సైడ్స్కి పెట్టేస్తున్నానండి. అంతే అండి. ఇటు సైడ్కి ఇంకా బేబీని పడుకోబెట్టడమే. మీరు వీలైతే కొంచెం చిన్న ప్లేట్ తీసుకుంటే బెటరు, లేదా క్లాత్ పెద్దగా తీసుకోండి. చూడండి, చాలా సింపుల్గా బాగుంటుంది. క్లాత్ కలరే కాకుండా ఇంకా వేరే కలర్స్ క్లాత్ కూడా వాడుకోవచ్చు. చాలా బాగుంటుంది లుక్ మనకి. చూడండి, ఫైనల్ లుక్ ఇలా ఉంది. మా వీడియోస్ కనుక మీకు నచ్చినట్టుంటే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి ఫాలో చేయండి. Thank.